Hi friends, welcome back to our channel Telugu Ammayi vlogs. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఇంకెరోజైతే నాకు చాలా సంతోషంగా ఉంది అబ్బా. ఎందుకంటే ఇంకా మేము సెకండ్ హ్యాండిల్ ఒక మొబైల్ కొన్నాం అనమాట. ఇప్పుడు దాంట్లోనే మేము వీడియో అయితే చేస్తున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, మా సెల్లు అసలు పని చేయట్లేదన్నమాట. ఒకసారి మా సెల్లు అయితే చూపిస్తాను మీకు. మేము ఇన్ని రోజులు కష్టపడినది అస్సలు ఆ సెల్లుని చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. అట్లాంటి దాంట్లో మేము వీడియోస్ చేసినామన్నమాట. కొత్త సెల్లు తీసుకుందామంటే ఇంకా కంతులకి అట్లా తీసుకోవాలన్నమాట. తీసుకుంటే ఇంకా పనులు సరిగ్గా ఉండవు. ఇంకా నెల నెల ఇంకా కట్టాలన్నమాట కంతులు. ఇంకా కంతులు కట్టడానికి ఒకసారి డబ్బులు ఉండకపోవచ్చు. ఇంతకుముందు అట్లా తీసుకొని చాలా ఇబ్బంది పడినాం అనమాట. అందుకనేసి అయితే ఇంకా మేము ఇంకా డబ్బులు ఉన్నప్పుడే తీసుకోవాలా, ఏదో మనకి ఇప్పుడు వీడియోస్ తీసుకోవడానికి చాలు మనకి అనుకొని మేము ఇంకా ఎట్లా అట్లా అని ఇంకా చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాం సెల్లు తీసుకోవడానికి అయితే. ఇంకా అయితే ఫైనల్గా అయితే ఇంక ఇప్పుడైతే మాకు కుదిరిందనమాట. ఇంకా సెల్లు తీసుకోవడానికి అయితే నిజంగా దేవుడు బాగా సాయం చేసినాడు మాకైతే. ఇంక చూడండి ఒకసారి అయితే ఇంకా మా సెల్లు చూపిస్తాను, మేము ఎంత కష్టపడి తీసినాము. ఇంకా ఈ సెల్లుతో అసలు ఇంకా చూపిస్తాను చూడండి. మేమైతే ఇంక ఈ సెల్లుతో అనమాట. ఇంకా మా పాత సెల్ ఇది. ఇది చాలా అచ్చుబాటు వచ్చింది అసలు.
మొత్తం పోయింది.
మేము వీడియోలు కంటిన్యూస్గా తీసినది ఈ మొబైల్తోనే మేము.
ఉమ్,
ఇంకా ఈ మొబైల్ మాకు చాలా అచ్చొచ్చింది. ఇది డిస్ప్లే మొత్తం పోయింది. ఒకసారి మీకు కనిపించట్లేదేమో, ఇక్కడ చూడండి వేళ్ళచ్చులన్నీ పన్నాయేమంటే ఇదంతా మొత్తం పగిలిందనమాట. చూడండి గ్లాస్ మొత్తం పగిలి కాంబో అంతా పోయింది.
ఉమ్, కాంబో పోయింది.
ఇది వేయించుకున్న కాంబో మేము, అది కూడా పోయింది.
ఉమ్,
అయినా కూడా మాకు ఈ సెల్లు చాలా పనిచేసింది, బాగా వీడియోస్ తీయడానికి మాకు సపోర్ట్ చేసింది అనమాట. అందుకే ఈ సెల్లుని మేమైతే వదలం, మళ్ళీ అయితే కాంబో అయితే వేసుకుంటాము. ఇప్పుడైతే ఇంకా సెకండ్స్లో అయితే సెల్ అయితే కొన్నాం మేము ఈరోజు.
ఉమ్,
ఇంకా ఏదో మాకు తెలిసిన అయితే ఇంకా తక్కువలోనే మాకు సెల్ అయితే ఇచ్చాడు. కెమెరా అయితే బాగా వస్తుందేమో మీరే కామెంట్ చేయండి. మేము వీడియో చేస్తున్నాం కదా, ఈ వీడియో ఎట్లా క్లారిటీ ఉందో మీరు కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇదబ్బా మాకైతే చాలా హ్యాపీగా ఉంది. సెకండ్స్లో సెల్లు కొన్నా కొత్త సెల్లు కొన్నంత సంతోషంగా ఉంది. ఇంకా ఎందుకంటే ఇంకా కంతులు కట్టుకొని ఇంక ఇవంతా అంతా చేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. పనులు ఉండేదే అంతంత మట్టుకుంటాయి. ఇంకా నెల నెల అట్లా కట్టుకుంటూ పోవాలంటే ఇంకా మా చేత అయితే కాదనమాట. అందుకని అయితే ఇంకా మాకు దేవుడు సాయం చేసినాడు, ఎట్లాగట్లా సెల్ అయితే కొన్నాము. ఇంక ఇప్పటి నుంచి అయితే ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయి. కానీ ఈ సెల్లుని అయితే మేము వదలము. మాతో ఒకసారి చూడండి, దీన్ని ఆన్ చేస్తాను. స్విచ్ ఆఫ్ అయిందే, స్విచ్ ఆఫ్ అయింది.
ఉమ్, స్విచ్ ఆఫ్ చే ఆ, స్విచ్ ఆఫ్ చేసిన.
ఎప్పుడైనా మీకు ఆన్ చేసినావా?
ఉమ్,
ఆన్ చేస్తాను ఒకసారి అయితే చూడండి.
ఉమ్, కాంబో వేపిద్దామని.
ఇట్లుంది మొత్తం చూడు, ఇక్కడ చూడండి మొత్తం కాంబో అంతా పోయిందనమాట.
ఇలా ఉంది. ఒకసారి ఆన్ అవుతుంది.
ఆన్ అయితే అది సరిగ్గా పని చేయదు అంతా, అదంతటికి అదే ఒత్తుకుంటుంది.
ఉన్నట్టుండి ఇంకా అదంతే ఒత్తుకొని ఇంకా రీల్స్ అన్నీ మేము రీల్స్ చూసేటప్పుడు ముందుకనేకుండా వెనక్కి అనేకుండా అదంతా అదే పోతుంటుంది.
ఉమ్,
ఇంకా చాలా తిప్పలు పడినాం ఈ సెల్లుతో. కానీ సతాయించినా కూడా మంచి వీడియోస్ మాకు ఇచ్చిందనమాట. ఇది అచ్చుబాటు వచ్చింది మాకు సెల్ అయితే.
ఉమ్,
ఇది వేరే అన్నది డిస్ప్లే వేయించుకొని మీరు వాడుకోండి అని ఇచ్చినాడు. ఆయనకు కూడా thanks చెప్తాను నేను, ఎవరో కాదు ఇంకా రాజు ఫ్రెండే అనమాట.
ఉమ్,
ఆయనకు కూడా thanks చెప్తున్నాను. ఈ సెల్ ఇవ్వడం వల్ల మేము ఇంత వీడియోస్ మంచిగా తీసినాము. ఇంకా దీనికి కాంబో వేయించుకొని అయితే వీడియోస్ చేస్తా అంటే ఇంకా కాంబో అంతా పోయింది. ఒకసారి లాక్ ఇట్లుందనమాట మా లాక్.
ఉమ్.
ఇది లాక్ ఏముండదు, లాక్ పెట్టుకుంటే ఇంకా మర్చి ఇంకా అదంతా అదే ఆఫ్ అవుతుంటుంది ఆన్ అవుతుంటుంది.
అవన్నీ పని చేయవు.
అందుకే ఇంకా దీనికి లాక్ అయితే పెట్టుకోలేదు.
ఉమ్.
ఒకసారి ఇట్లా ఓపెన్ చేస్తాను, ఇట్లా ఉందన్నమాట. ఇదో చూడండి ఇలా ఉంది. ఇట్లా ఇట్లా నొక్కితే చూడండి ఎలా అయిపోయిందో.
అది కనపడదు అది అట్లా
అందుకే మీకు వీడియోస్ అయితే ఇంకా అట్లా ఇట్లుంది.
పని చేయదు సరిగ్గా టచ్ అది మొత్తం ఏం కనపడవు.
ఇంకా ఇట్లా ఒత్తినా ఏదైనా మీకు ఏది ఆన్ చేసినా చూడండి అస్సలు ఆన్ కావట్లేదు కదా, ఇట్లా అయిపోయింది అనమాట సెల్లు.
ఉమ్,
అందుకే వీడియోస్ రావట్లేదు. అందుకే ఇంక ఇట్లయితే కాదని చెప్పి ఇంకా ఈ వీడియోస్ చేయాలంటే ఖచ్చితంగా మొబైల్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఏది ఉన్నా ఏది లేకపోయినా అని చెప్పేసి అయితే మాకు తక్కువ రేట్లోనే తెలిసిన ఇచ్చినాడనమాట. ఇంకా తీసుకొని అయితే మేము వీడియో అయితే ఇంకా స్టార్ట్ చేసినాము. ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడండి, కెమెరా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఏమే నీకైతే హ్యాపీనా ఇంకా సెల్లు కొన్నందుకు?
ఉమ్, హ్యాపీగా ఉంది.
కాదు నాకు కూడా దీనికి కాంబో వేయించు కదా, నేను వీడియోస్ చేసుకుంటా.
ఉమ్. చేపిస్తా దానికి, ఆ సెల్లు మనకి బాగా వచ్చింది కాబట్టి చేపిస్తా.
వేపిస్తే ఇంకా నువ్వు ఒకవేళ పనికి పోయినా నేను ఇంటికాడ వీడియోస్ చేసుకుంటా.
ఉమ్. ఆ సెల్లు డబ్బులు వస్తే చేపిస్తా దానికి కాంబో.
ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇంకా టైం తర్వాత అయితే ఇంకా మేము ఖచ్చితంగా అయితే దీనికి రాజు కాంబో వేపిస్తే ఇంకా ఈ సెల్లులో కూడా నేను
ఉమ్. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పని పోతే చేయించుకోవచ్చు.
చేస్తాను, వీడియోస్ చేస్తాను ఇంకా మంచి మంచివి.
ఉమ్.
ఇంకా ఇది అబ్బాయి ఇంక ఈరోజు మ్యాటర్ అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంది, చిన్న సంతోషం అనమాట. ఇంకా కొత్త సెల్లే ఉండాలని ఏం లేదు, ఇంకా ఏ దాంతోనైనా మనం అడ్జస్ట్ చేసుకొని ముందుకు పోతుంటే మనకు దేవుడు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కొత్త సెల్లు ఖచ్చితంగా కొంటాము.
ఉమ్.
ఇంకా నేను రాజుకి అయితే నేను అదే నీకు చెప్తాంటాను, కొత్త సెల్లు కొత్త సెల్లు కావాలన్నాడు, కానీ నేను పని లేదు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో అంటే పనులు సరిగ్గా ఉండవు, ఇంకా పండగలు ఏమి ఉండవు, పెయింటింగ్ కొట్టించుకోరు ఎవరు.
ఉమ్. తక్కువైనాయి పనులన్నీ.
అందుకే ఇంకా పని కష్టమవుతుంది అని చెప్పి ఇంకా మేము ఉన్న పని పనిలోనే డబ్బులు మిగిల్చుకొని అయితే ఇంకా సెల్ అయితే తీసుకున్నాం అనమాట.
ఉమ్.
ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది, అందుకే మీతో షేర్ చేసుకుందాం. అట్లే మాకు ఇంత సక్సెస్ ఇచ్చిన ఈ మొబైల్ని కూడా మీకు చూపిద్దామని అయితే ఇంక ఈ వీడియో అయితే చేసినాం అనమాట. దీన్ని ఖచ్చితంగా కాంబో చేసి దీన్ని ఎక్కడ పోనీ నేనైతే ఆయన అడిగిన ఆయనకు నేను చెప్తా.
ఉమ్.
ఇంక ఈ సెల్ అయితే బాగా వచ్చిబట్టు వచ్చింది.
ఉమ్.
ఇంకా ఇదన్నమాట. ఇంక ఇట్లనే వీడియోస్ మంచి మంచి వస్తూనే ఉంటాయి. ఇంకా మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీకైతే ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు అమ్మాయి వ్లాగ్స్ సాయి.